Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామున మీకు మా యొక్క మినిస్ట్రీ పక్షాన మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క వాగ్దానము అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
మరి ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుదాం. ఈరోజు దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచాడో, ఏ వాగ్దానాన్ని సిద్ధపరిచాడో ఒక మంచి మాట మనం చూద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి 32వ కీర్తన 8వ వచనాన్ని మనం చదువుదాం. నీకు బోధించేదను, నీకు ఆలోచన చెప్పేదను. చూసారా, ఒక మంచి శ్రేష్టమైన మాటతో దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే మనకి టీచర్ కదండి, ఆయన మనకు బోధించేవాడు, ఆయన రబ్బూని, ఆయన బోధకుడు కదా. ప్రతి ఒక్కరికి ఆయన బోధకుడై ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఆయన టీచర్ అయి ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఆయన నాయకుడిగా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఆయన యజమానుడిగా ఉన్నాడు. మన జీవితానికి, మన కుటుంబానికి ఆయన ఒక చుక్కానిగా ఉన్నటువంటి దేవుడు. ప్రియులారా, ఈరోజు మరి కొన్ని కొన్ని పరిస్థితులలో ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా, ఒక ఎగ్జామ్ రాయాలన్నా, ఒక పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే కొన్ని కొన్ని పరిస్థితులలో మనం భయంతో ఉంటాం. వారు పెద్దవారు కదా, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలీదు. కాబట్టి అలాంటి పరిస్థితులలో మనం భయపడుతూ ఉంటాం కదా. మరి ఎగ్జామ్ టైంలో కూడా చాలా భయపడుతూ ఉంటారు పిల్లలు. ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే ఆ యొక్క ఎగ్జామ్లో ఎలాంటి మార్కులు వస్తాయో, నేను మంచిగా రాస్తాను లేదా అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇంటర్కి వెళ్తున్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితులల్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? నేను నీకు బోధించేదను, నీకు ఆలోచన చెప్తా అంటున్నాడు అనమాట. కాబట్టి ఈరోజు ఈ మాటను హృదయంలోనికి స్వీకరించి నువ్వు ధైర్యంగా ఈ మాట నీ హృదయంలోనికి స్వీకరించి నమ్మి నువ్వు అలాగ ఉన్నట్లయితే ఈ మాట చేత దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయనై ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళి ఎవరితో ఏది మాట్లాడాలన్నా సరే నీ నోటికి నోరుగా ఉండి ఆయన బోధించేది. మోషే అంటాడు, ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు నేను విడిపించడానికి నా వల్ల కాదు ప్రభువా, నేను నత్తివాడనయ్యా, నోటి మాంద్యము గలవాడిని ప్రభువా, నా అన్న అహరోను ఉన్నాడయ్యా, మంచిగా మాట్లాడగలడు అని అన్నప్పుడు దేవుడు అంటాడు, నీ అన్న కాదు, నీవే నాకు కావాలి, నీ ద్వారానే నా సేవ జరిగించుకొని ఇష్టపడుతున్నాను, నీవే కావాలన్నప్పుడు అతను అంటాడు, నేను నోటి మాంద్యం గలవాడిని ప్రభా, నత్తివాడిని ప్రభా, నేను మాట్లాడలేను ప్రభా అంటున్నాడు. కానీ ఈ అతని ద్వారా అతను లోబడి వచ్చినప్పుడు అతని ద్వారా ఒక బలమైన సేవ ఆయన జరిగించి ముగించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఒకవేళ నువ్వు బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా, దేవుని సేవ చేయాలంటే ముందుకు రాలేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా, ఈరోజు ఇతరుల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యం ప్రకటించాలంటే నాకు భయంగా ఉందండి, నాకు బెదురుగా ఉందండి, ఇతరుల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క సువార్త ప్రకటించాలన్నా చాలామంది దేవుని మాటకు లోబడరు, దేవుని యొక్క పిలుపుకు లోబడరు, దేవుని యొక్క వాక్యానికి లోబడరు. ఈరోజు నేను నత్తివాడిని ప్రభా, నేను మాట్లాడలేను ప్రభా, నేను మాట్లాడితే ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్మరు, నన్ను అందరూ తృణీకరిస్తారు అని చెప్పేసి ఇలాగా వెనకాల వెనకాల ఉంటూ ఉంటారు చాలామంది. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వేది మాట్లాడుతున్నా సరే, నేను నీకు ఆలోచన చెప్తాను, నేను నీకు బోధిస్తాను అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, నువ్వు ఈరోజు ఎగ్జామ్కి వెళ్తున్నావా, దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు. ఈరోజు నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు. మరి ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నావా, ఎవరినైనా కలవాలని, ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన నీతో మాట్లాడతాడు, నువ్వు ఇలా మాట్లాడు అని చెప్పేసి నీకు ఆలోచన ఇచ్చి ఆయన నీ పక్షాన్ని నిలబడి మాట్లాడతాడు. నువ్వు ఎలా మాట్లాడాలో ఆయన నీకు సహాయం చేస్తాడు, నీకు బోధిస్తాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి నువ్వు అధైర్యంగా ఉండొద్దు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఈరోజు దేవుని మాట నమ్ము, దేవుని మాట నమ్మితే దేవుడి యొక్క కార్యమును కళ్ళారా చూడగలుగుతావు. ఈరోజు దేవుని మాట నమ్మితే దేవుని యొక్క కార్యాన్ని కళ్ళారా చూడగలుగుతావు. కనుక ఈ మాట నీ హృదయంలో స్వీకరించు, దేవుని యొక్క కార్యాన్ని చూస్తావు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనుడు అయిన మా రక్షకానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకొంచున్నాను. నేను నీకు బోధించేదను, నేను నీకు ఆలోచన చెప్తా అంటున్నాడు అనమాట. మరి ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ త్రోవలో వెళ్ళాలో ప్రభా, నీ ఆలోచన ఇచ్చి నడిపించేవాడు నీవే. కుటుంబ విషయంలో, బిడ్డల విషయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్ని విషయాల్లో కూడా ప్రతి ఒక్కరికి నాయన నువ్వు ఆలోచన ఇచ్చి నడిపించమని వేడుకొంచున్నాను. సరైన రీతిలో నడిపించమని వేడుకొంచున్నాను. ఎక్కడెక్కడ తొట్టులు పోకుండా నడిపించమని వేడుకొంచున్నాను. ప్రతి విషయంలో బోధకుడిగా ఉండి బోధించమని వేడుకొంచున్నాను. నువ్వు రబ్బూనిగా దిగొచ్చి ప్రతి ఒక్కరికి బోధించండి నాయన. మీరే కృప చూపించండి, కనికరించండి, సహాయం చే ప్రభా. గొప్ప కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ దినము ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని యేసునామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నేను నీకు బోధిస్తా అంటున్నాడు, నీకు ఆలోచనిస్తా అంటున్నాడు అనమాట. కనుక ఈ మంచి మాట నమ్ము, దేవుని కార్యాన్ని కళ్ళారో చూడగలుగుతావు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.